మళ్ళా చెప్పాడు ఆయన, గంగ అనుగ్రహం వాళ్ళకి కలగాలంటే నా యొక్క గొప్ప అనుగ్రహం వాళ్ళకి ఉండాలి. అంటే ఈశ్వరుడి యొక్క అనుగ్రహము ఉండాలట. అంటే దీని అర్థం ఏమిటంటే, ఈ రోజు మనం అందరం ఇక్కడ వచ్చి కాశీలో ఉన్నామంటే మనందరినీ ఈశ్వరుడు చూస్తున్నాడు, మన మాటలు వింటున్నాడు. కాబట్టి మనం అలానే ఆ మహాదేవుడు అంటే మా తండ్రి గారు, ఆయన తండ్రి ఒకడు ఉన్నాడు, ఆయన మనల్ని గమనిస్తున్నాడని మీరు ఉన్నారనుకోండి, తప్పకుండా నా బిడ్డను అలా కలిపేసుకుందాం అనుకుంటాడు. ఇది అనమాట. అంటే ఈశ్వరుడు చెప్తున్నాడు విష్ణువుకి, ఏమి విష్ణువు గంగ దగ్గర ఊరికే ఎవడు పడితే వాడు పోతాడేమో, అలా కుదరదు. జన్మ రాహిత్యం అంటే వాడికి జన్మ రాహిత్యం, ఇంకా వాడు చివరి దశలో ఉన్నాడు, ఇక వాడు ఈ జన్మ వచ్చే జన్మ అయిపోతుంది. అలాంటి వాడికి మాత్రమే గంగ వింటాడు, గంగ దర్శనం చేస్తాడట. ఇది అంటే మనకి కాశీఖండంలోనే ఒక దగ్గర చెప్తారు. ఏం చెప్తారంటే, కాశీలో ఈరోజు మనందరం ఉన్నామంటే గత జన్మలలో మనం గొప్ప పుణ్యమన్నా చేసి ఉండాలి, లేదా గొప్ప యోగమన్నా ఉండాలి. అంటే మహా ఎప్పుడు తపస్సు నిరంతరము హిమాలయాల్లో కొన్ని వేల మంది తపస్సు చేస్తుంటారు, కానీ వాళ్ళకి మోక్షం దొరకదు. అలా తపస్సు చేసి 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 ఏదో కొంత శేషం ఉంటుంటుంది, ఇలా పుట్టం. లేదంటే భూమండలంలో గత జన్మలలో మహారాజులై ఉండాలట. కాశీకి వచ్చి నివాసం ఉండి కాశీలో మోక్షం పొందాలి అంటే ఈశ్వరుడు చెప్పిన మూడు కారణాలు ఏమిటంటే, ఒకటి బాగా లక్షల జన్మల పుణ్యం ఉండాలి, మోక్షం చేయాలి వాళ్ళకి. రెండవది ఏమిటంటే వాళ్ళకి ఈ విధమైన తపశ్శక్తి ఉంటే, లేదా గత జన్మలలో వాళ్ళు రాజులుగా ఉండినట్లయితే, సర్వ భోగ భాగ్యాలు అనుభవించినట్లయితే, అంటే వాళ్ళకి అన్ని అనుభవించాక ఏమైనా విరక్తి కలుగుతుంది. అన్ని తినేసిన వాడికి ఇదిగమ్మ ఈ స్వీట్ తిను, ఇదిగమ్మ ఈ కూర తిను అంటే అన్ని అయిపోయినాయి అమ్మా ఇప్పుడు నాకు కుదరదు అంతే కదా అనకూడదు. కానీ అంటే మీకు అర్థమయ్యేదానికి చెప్తున్నాను. బాగా పళ్ళు లేని ఒక ముసలావిడ దగ్గరికి వెళ్ళి ఇదిగమ్మ 10 రకాల పళ్ళు ఉన్నాయి తిను, లేకపోతే 10 రకాల కూరగాయలు చేసి తిను అంటే ఆవిడ ఒక చూపు చూసి అన్ని అయిపోయినాయమ్మా నాకు ఉన్నాయి కూడా ఉడగొట్టుకున్నాను, పోయి నీకు నమస్కారం అని భక్తిగా చెప్పేస్తుంది ఆవిడ. అంతేగాని అయ్యో నాకు లేవే పళ్ళు పళ్ళు పెట్టించుకుని తినాలంటే ఇంకా కోరుకుందని అర్థం. అంటే మనము కాశీలో ఉన్నామంటే పూర్వ జన్మలో రాజభోగాలు అనుభవించిన వాళ్ళమైనా ఉండాలి, లేదా తపశ్శక్తితో ఉన్న వాళ్ళమైనా ఉండాలి, లేదా మహాపుణ్యముచే ఈశ్వరుడి అనుమతితో కాశీలో ఉన్నాము ఇప్పుడు. కాబట్టి ఇంత గొప్ప సదావకాశాన్ని దయచేసి ఎవరు జార విడుచుకోకండి. సమస్తం పోతే పోయింది, కాశీని మేము వదలము అనేటువంటి దృఢ నమ్మకం పెట్టుకోండి. నేనైతే అలాగే పెట్టుకున్నాను. ఈశ్వరుడికి అదే చెప్పాను, నేను వచ్చాను, నచ్చింది నాకు కాశీలో ఉంటాను, మరి నా భార్యా బిడ్డల సంగతి ఏమిటి?
అంటే ఈశ్వరుడు అన్నాడు అమ్మ చూసుకుంటుంది అన్నాడు, సరే వదిలేశాను. ఆ తర్వాత ఆవిడే తీసుకొచ్చి ఇక్కడ పెట్టింది, వీడు వదిలేసే పట్టున్నాడు వీడు అని. అంటే అలా మనం పట్టుకున్నాం అనుకోండి, ఈశ్వరుడే అన్ని తీసుకొస్తాడు. ఇప్పుడు ఇందాక మీకు చెప్పాను అట్లా అనమాట. అంటే జన్మరాహిత్య పుణ్యము వలన, అనేక జన్మలలో ఉన్న ఉత్తమ పుణ్యము వలన గంగామాత యందు భక్తి కలుగుతుంది అని చెప్తున్నాడు. జీవుడు తెలిసి కానీ తెలియక కానీ సమస్త పాపములు గంగామాత దర్శనము చేత వాడి సమస్త పాప సముదాయము దహనం అయిపోతుందంట. అంటే ఎక్కడో చనిపోయిన అక్కడ శవాన్ని తీసుకొచ్చి అక్కడ చేస్తున్నారంటే మనం నిజంగా సంకల్పం ఏముంటుందంటే, ఈ జీవుడు ఇప్పటి వరకు ఎన్ని కోట్ల జన్మలు ఎత్తాడో, 84 లక్ష జీవరాశులలో ఎన్నిసార్లు కుక్కగానో నక్కగానో పక్షిగానో ఈగగానో దోమగానో పుట్టాడో వీటన్నింటి నుండి విముక్తిని కలిగి ముక్తిని ఇచ్చి నీ హృదయ స్థానమైనటువంటి కాశీలో మోక్షాన్ని ఇచ్చాయి అని చెప్పడమే ఇది అర్థం అన్నమాట. భక్తితో గంగామాత స్పర్శ చేసినట్లయితే మనం కానీ వెళ్ళి మనందరం వెళ్తాము. ముందు మీరు గంగ దగ్గరికి వెళ్ళగానే గబగబా దూకేయకండి. దీనికి కొన్ని నియమాలు ఉన్నాయి. అంటే మనం గంగ దగ్గరికి వెళ్ళినప్పుడు అమ్మా గంగమ్మ అని ముందు కాళ్ళు పెట్టకుండా వంగి ఆ నీళ్ళని అలా చేతితో మీరు స్పృశించి ఇలా పైకి చల్లుకొని, తల్లి మహాపాపిని నేను వచ్చాను, నా పాపాలు నీ దగ్గర పోగొట్టుకోవడానికి వచ్చాను, నేను స్నానం చేస్తాను అని అనుమతి తీసుకొని, అంటే మీరు అలా ముందు స్పర్శ చేయాలి. అంటే ఏం చెప్తున్నాడు, గంగామాతను స్పర్శ వలన ఒకవేళ అంటే ఇప్పుడు నేను చెప్పినంత బట్టి ఇంత భక్తితో మీరు వెళ్ళి ఆమెను స్పర్శ చేశారనుకోండి, సమస్త గ్రహ బాధలు, దిక్పాలక బాధలు, జాతక రీత్యంలో ఉన్నటువంటి బాధలు అవన్నీ అంటే అప్పుడే పోతాయి. అంటే మనం పుట్టినప్పుడు ఈ 27 నక్షత్రాలలో ఏదో ఒక నక్షత్రం కింద ఉంటాం మనము. ఆ నక్షత్రంలో కొన్ని పాదాలలో కొన్ని లోపాల వల్ల మనకి దోషాలు ఏర్పడతాయి. అంటే ఇవి నక్షత్ర దోషాలు. అలాగే గ్రహ దోషాలు, మనం మళ్ళా నవగ్రహాలు మనకు ఉంటాయి. అంటే ఈశ్వరుడు వీళ్ళందరూ సృష్టించాడు, ఇవన్నీ వాళ్ళని పట్టి చూడని నవగ్రహ దోషాలు ఉంటాయి. అలాగే మనకి ఎన్నో మన కర్మల వల్ల వచ్చిన దోషాలు కూడా ఉంటాయి. వీటన్నింటినీ మీరు ఈ విధంగా గంగామాత దగ్గరికి వెళ్ళి, అంటే మీ పాదాలతో ముందు ఆవిడని స్పృశించకండి, మీ చేతులతో మీ యొక్క అమృత హృదయంతో అమ్మా జగన్మాత అంటే ఇప్పుడు మీకు ఇందాక చెప్పాను, సాక్షాత్ ఈశ్వరుడి యొక్క జలరూపం. ఈశ్వరుడు మీకు కంటికి మీరు మాంస నేత్రంతో ఈశ్వరుడు చూడాలి అనుకుంటే చూడొచ్చు. ఒకవేళ మీరు అలా చూడని వాళ్ళందరికీ మీరు గంగ కనబడుతుంది అనుకోండి, ఆ ఈశ్వరుడి కంఠం ఇక్కడన ఆయనకి ఎప్పుడు ఆ ఆహారం తాగాలి కదా, అప్పుడు ఇక్కడ నీలంగా.